హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి నిహాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number one ninety two city market అండి. వీళ్ళ దగ్గర మనకి శారీస్ ఉంటాయి, అలాగే టాప్స్ ఉంటాయి, అండ్ మనకి పట్టు శారీస్ కలెక్షన్ ఉంటుంది, డైలీ వేర్ ఉంటుంది, అలాగే డిజైనర్ శారీస్ ఉంటాయి, సాఫ్ట్ ఉంటాయి. ఆ పక్కా హోల్సేల్ షాప్ అండి.
పక్కా హోల్సేల్
మీకు సింగిల్ శారీ కావాలి అన్న అలా కూడా బై చేసుకోవచ్చు. ఈరోజు పర్టికులర్గా కలెక్షన్ ఏంటంటే ఏంటంటే ఈరోజు ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
కాటన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ టాప్స్కి ఓకే, ప్రతి ఒక్కదానికి యూజ్.
టాప్స్ కానీ షర్ట్స్ కానీ ప్రతి ఒక్కదానికి యూజ్ అండి. ప్యూర్ కాటన్
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది. మనకి సిమిలర్గా చెప్పాలి అంటే ప్యూర్ లెనిన్ కాటన్ టైప్ ఉంది కదండి.
లెనిన్ వచ్చిందండి, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ప్యూర్ ప్యూర్ లెనిన్ కాటన్ వస్తుంది. మీకు ఎస్పెషల్లీ టాప్స్కి, బాటమ్స్కి అండ్ దుపట్టాస్కి, షర్ట్స్కి, అలాగే బ్లౌజెస్కి అండ్ ఇప్పుడు కుర్తీస్, కుర్తాస్ ఇలా డిజైన్ చేయించుకుంటున్నారు కదా ఫ్యామిలీ కాంబోగా, అలా సెట్ చేసుకోవడానికి కూడా ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది.
షర్ట్స్ కానీ బ్లౌజెస్కి అన్నిటికీ use.
పర్ మీటర్ కాస్ట్ ఎంత అండి?
Eighty nine rupees పడుతుందండి.
Eighty nine rupees only. Single meter కావాలి అంటే మీరు సింగిల్ మీటర్ కూడా పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ పర్పస్ మనకి పర్ మీటర్ లెక్కన కూడా ఇస్తారు, అలా కూడా బై చేసుకోవచ్చు. ఎందుకంటే గృహప్రవేశాలకి ఇలాంటి వాటికి ఇప్పుడు ఏంటంటే మంగళగిరి, లెనిన్ కాటన్ ఇలాంటి బిట్సే ఎక్కువ ఇస్తున్నారు కదా, మీరు అలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి single meter eighty nine only. One day offer అండి, one day Offer అండి.
One day only, one day offer only.
వీడియో అయితే ఇది న్యూ ఇయర్ బంపర్ ఆఫర్ కాబట్టి ఓన్లీ మండే మనకి ఫస్ట్ వస్తుంది, జనవరి ఫస్ట్. జనవరి ఫస్ట్ రోజే వీడియో అయితే రిలీజ్ అవుతుంది. కంపల్సరీగా కావాల్సిన వాళ్ళు వెంటనే బై చేసేసుకోండి, ఎందుకంటే వన్ డే ఆఫర్. తర్వాత థర్డ్ ఫోర్త్ మేము బై చేసుకుంటాము, మాకు ఇదే ప్రైస్ ఇవ్వండి అంటే మాత్రం ప్రైస్ విషయంలో చేంజ్ అయితే ఉంటుందండి. అది మీకు క్లియర్గా అనౌన్స్ చేస్తున్నాం.
Only పక్కా న్యూ ఇయర్ సేల్,
వన్ డే ఆఫర్ ఇది. మీకు సంక్రాంతి స్పెషల్ అనుకోవచ్చు, న్యూ ఇయర్ స్పెషల్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. వన్ డే ఆఫర్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి eighty nine per meter only. Bit మొత్తం, ఈ బిట్టు మొత్తం ఎయిటీ నైన్ మాత్రం అనుకోవద్దు, కొంతమంది అలానే అనుకుంటున్నారు.
shipping extra.
యాక్చువల్గా ఏంటంటే రీసెంట్గా ఒక వీడియో జరిగిందండి.
ఈ లమ్స్ వస్తాయండి
ఫోర్ మీటర్ బిట్స్ మనం ఫోర్ మీటర్ బిట్స్ వీడియోకి ఎయిటీ రూపీస్ ఇచ్చున్నాం షాప్ వీడియోనే. మీటర్ ఎయిటీనా అని అడిగారు, లేదంటే బల్క్ మొత్తం ఎయిటీనా అని అడిగారు. అలా కాదండి, బిట్ కాస్ట్ బిట్ కాస్ట్ ఉంటుంది, మీటర్ కాస్ట్ మీటర్ కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఈ వీడియో పర్టికులర్గా మీకు మీటర్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ అండి. అది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. మీకు టాప్స్కి కూడా చాలా బాగుంటుందండి, వేర్ చేస్తే మాత్రం మంచి క్లాసీ లుక్ ఉంటుంది.
మగవాళ్ళ షర్ట్స్కి అండి, మగవాళ్ళ షర్ట్స్కి ప్యూర్ కాటన్ ఎంతో మంది తీసుకున్నారు.
అలాగే జెంట్స్ షర్ట్స్కి కూడా చాలా బాగుంటుంది, మంచి
ఏ ఖాదీ బండారికి వెళ్ళినా మీకు టూ ప్లస్సే ఉంటుందండి.
టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
టూ హండ్రెడ్ ప్లస్ అంటే ఓన్లీ హోల్సేల్ పర్పస్లోనే టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది.
ఓకే ఓకే
రిటైల్ పర్పస్లో ఫోర్ హండ్రెడ్ మీటర్ ఉంటుందండి. ఎక్కడైనా ఏ లేపాక్షికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీకు ఫోర్ హండ్రెడ్ ప్లస్.
ఓకే అది ఏ ఓకే
మా దగ్గర న్యూ ఇయర్ ఒక్క రోజు మాత్రమే ఈ సేల్, ఒక్క రోజు మా షాపు ప్రమోషన్స్ కోసం.
ఓకే ఓకే గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి సిటీమార్కెట్, Nihal enterprises. బయట బోర్డు అయితే ఉండదు, షాప్ నెంబర్ ఉంటుందండి. లేదు అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్నయ్యకి కాల్ చేసినా అన్నయ్య అయినా మీకు కంప్లీట్ అడ్రస్ అనేది షేర్ చేస్తారు.
చూడండి ఎంత క్వాలిటీగా ఉందో చూడండి.
క్వాలిటీ చాలా బాగుందండి.
ప్యూర్ లెనిన్, ప్యూర్ లెనిన్ కూడా సరిపోదు అంత క్వాలిటీ వస్తుంది.
మనకి టూ టోన్ ఉంది మెటీరియల్ కూడా. ఏంటంటే డబల్ కలర్ మనం మిక్స్ అయింది. Mehndi green with black combination లో ఉంది. ఈవెన్ బ్లాక్ బాటమ్ వేర్ చేసినా కూడా చాలా బాగుంటది. మీకు దుపట్టా పర్పస్ కూడా బాగుంటది. జస్ట్ చిన్న టాజల్స్ ఏదన్నా యాడ్ చేసుకున్నారనుకోండి, టాప్ అలాగే దుపట్టా సెట్ చేసుకున్న కాంట్రాస్ట్ బాటమ్ సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటది. అలా కూడా వేర్ చేసుకోవచ్చు. అది మన టాలెంట్ని బట్టి మనం డ్రెస్ అనేది ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది డిసైడ్ అవుతుందండి. అసలు మీకు క్లియర్గా చెప్పాలంటే మెటీరియల్ మంచి కాస్ట్కి అయితే రెడీగా ఉంది. ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. మీటర్ కాస్ట్ అండి ఎయిటీ నైన్. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా బై చేసేసుకోండి, ఎందుకంటే వన్ డే ఆఫర్ అండి. మీరు తర్వాత టూ త్రీ డేస్ తర్వాత బై చేసుకుంటాము అంటే ninety nine rupees per metre ఉంటుంది. అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. ఆ ఒక్కరోజు బై చేసుకునే వాళ్ళకి మాత్రమే ఎయిటీ నైన్ అండి. అది కూడా new year special offer, factory sale అండి, Cost to cost sale.
Factory sale, only factory sale, direct cost to cost sale.
అలాగే న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ కింద ఆ ఒక్క రోజు మాత్రమే ఈ ప్రైస్ ఇస్తున్నారు. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుందండి. లావెండర్ కదా, లావెండర్ వచ్చింది.
Lavender వచ్చిందండి.
అసలు మంచిగా డ్రెస్ వేర్ చేసిన మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది, అవుట్ఫిట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి.
అసలు ఎంత క్వాలిటీ ఉంది
ఆ దీనిలో మీరు ఈవెన్ డ్రెస్ మెటీరియల్ ఏదన్నా డిజైన్ చేసుకోవాలి అని అనుకున్నా మీకు ఎయిటీ నైన్ పర్ మీటర్ పడుతుంది కాబట్టి టూ మీటర్స్ టాప్కి తీసుకొని టూ మీటర్స్ దుపట్టాకి సెట్ చేసుకున్నా కూడా మీకు చాలా తక్కువ కాస్ట్లో డ్రెస్ అయితే డిజైన్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుందండి. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది.
చూడండి, ఎంత బాగుంది చూడండి.
కాంట్రాస్ట్ పైన ఏదైనా కలంకారీ కానీ ఏదన్నా యోక్ పాటకి సెట్ చేసుకున్నారనుకోండి, కింద ప్లెయిన్ డీసెంట్ గా వేర్ చేసినా కూడా బాగుంటుంది. ఐడియాస్ అనేది మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటాయండి. అది కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. దీనిలో కూడా ప్లెయిన్ వచ్చాయి, లైన్స్ వచ్చాయి.
మొత్తం వీడియోలో చూపించలేకపోతున్నాము.
వీడియోలో మొత్తం పెట్టాలి అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకనే వీడియోలో మొత్తం అయితే ఇంక్లూడ్ చేయట్లేదు. ప్రైస్ వచ్చేటప్పటికి పర్ మీటర్ ఎయిటీ నైన్. ఇది కూడా చూడండి, అసలు బ్లూ కలర్ పైన మనకి ఏంటంటే లైన్స్ వచ్చేసాయి. బ్లాక్ బాటమ్ తీసుకున్నా బాగుంటుంది, బ్లాక్ లెగ్గిన్ లేదంటే వైట్ లెగ్గిన్ తీసుకున్నా బాగుంటుంది. ఇలా మనకి బ్లాక్ బాటమ్ కానీ లేదంటే వైట్ లెగ్గిన్ కానీ కుర్తా ప్యాంట్ కానీ ఏది వేర్ చేసినా చాలా హైలైట్ ఉంటుంది. జెంట్స్కి ఎక్స్పెషల్లీ లాల్చీ ఫైజ్మా ఇలాంటి వాటికి కూడా బాగుంటుందండి మెటీరియల్. అలాగే షర్టింగ్కి కూడా బాగుంటుంది. అందరికీ సూటబుల్ అండి, లేడీస్కే కాదు పర్టికులర్గా జెంట్స్కి సెట్ అవుతుంది, లేడీస్కి సెట్ అవుతుంది. ఈవెన్ మీకు పిల్లలకి కూడా వేర్ చేసుకోవడానికి ప్రెసెంట్ సమ్మర్ సీజన్ అనేది మనకి వన్ ఆర్ టూ మంత్స్లో స్టార్ట్ అవుతుంది.
పిల్లలకి పిల్లలకి
సమ్మర్లో వేర్ చేసుకోవడానికి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఈవెన్ ఏంటంటే మీకు సింగిల్ మీటర్ ఫెసిలిటీ కూడా ఉంది, అలా కూడా తీసుకోవచ్చు.
పిల్లలకి ఏంటంటే మంత్స్ బేబీస్కి వన్ మీటర్ తీసేసుకొని ఫ్రాక్ డిజైన్ చేయించుకోవడానికి సరిపోతుందండి. అలా బై చేసుకున్నా సరిపోతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి per metre eighty nine rupees కదా. దీనికి ఎక్స్ట్రా లైనింగ్ అవన్నీ కూడా వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే వాటర్లో వేస్తే కొంచెం థిన్ అయిపోతుంది మెటీరియల్. బాగుంటుంది ఫ్లెక్సిబుల్గా రెగ్యులర్ యూస్కి అసలు మంచి యూజ్ అని చెప్పాలి. ప్రైస్ వచ్చేటప్పటికి per metre eighty nine only. గుంటూరులో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ని విజిట్ చేసేసి షాప్లో కూడా మీరు బై చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. అవుట్ ఆఫ్ గుంటూరు వాళ్ళైతే కొరియర్ ఫెసిలిటీ ఉంది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా eighty nine per metre only.
Only new year sale.
New year sale అండి, వన్ డే సేల్, అది కూడా క్లియర్గా చెప్తున్నాము. తర్వాత టూ త్రీ డేస్ తర్వాత మీరు బై చేసుకుంటే ప్రైస్ అయితే కొంచెం ఎక్స్టెండ్ అయితే అవుతుంది. అది ఎంత ఏంటి అనే షాప్ వాళ్ళు క్లియర్గా మీకు మెన్షన్ చేస్తారు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లోనే మనకి ఏంటంటే బ్లాక్ మిక్స్డ్లో అయితే వచ్చింది. ఓవరాల్గా వైట్ కానీ గోల్డ్ కానీ ఏ కలర్ కాంట్రాస్ట్ బాటమ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. జెంట్స్కి ఎస్పెషల్లీ కుర్తీస్కి కూడా బాగుంటుందండి. నేను పర్సనల్గా బై చేసినప్పుడు టూ హండ్రెడ్ ఉంది పర్ మీటరు, బట్ ఇప్పుడు మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే రీజనబుల్గా వచ్చేస్తుంది.
చాలా
కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేసి తీసేసుకోవచ్చు. అండ్ అవుట్ ఆఫ్ గుంటూరు వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు, కొరియర్ ఫెసిలిటీ ఉంది, హ్యాపీగా అది యూస్ చేసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, ఎందుకంటే కాంప్లెక్స్లలో కొరియర్ ఛార్జెస్కి బయట కొరియర్ ఛార్జెస్కి కంపల్సరీ డిఫరెన్స్ ఉంటుంది కదా. మీకు కొంచెం రీజనబుల్గానే ఐటమ్ అనేది మీకు రీచ్ అవుతుంది. ఇది మంచి మెహందీ గ్రీన్ కదా, మెహందీ గ్రీన్కి మనకి ఏంటంటే రెడ్ వేసుకోవచ్చు, బాటమ్ కాంట్రాస్ట్ మనకి గోల్డ్ వేసుకోవచ్చు అండ్ డార్క్ గ్రీన్ వేసుకోవచ్చు.
అవునండి. కాటన్ చూడండి ఎంత క్లాత్గా ఉందో.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
పక్కా ఒక్క రోజు కోసమే మేము ఇస్తున్నాము మా షాప్ పర్పస్ కోసం.
అదే అంతే, ఓన్లీ వన్ డే సేల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. కావాల్సిన వాళ్ళు న్యూ ఇయర్ రోజు కంపల్సరీగా బై చేసేసుకోండి. నీడ్ ఉంది అనుకునే వాళ్ళు హోల్సేల్గా తీసుకున్నారనుకో హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. బట్ ప్రైస్ వైజ్ అయితే ఏం తగ్గదు, అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము.
Cost to cost sale, direct factory నుంచి
Cost to cost sale అండి, డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్కే మీకు ఇచ్చేస్తున్నారు. గుంటూరులో సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది. Shop number one ninety two was city market second line అండి, ఫస్ట్ లైన్ కాదు. మనకి వాసవి హోల్సేల్ మార్కెట్ పక్కనే వస్తుంది. అటు సైడ్ మార్కెట్ సైడ్ నుండి కనుక వస్తే సెకండ్ లైన్ వస్తుంది, లేదు వాసవి పక్కన నుండి అంటే మనకి ఫస్ట్ లైన్ వస్తుంది.
నిహాల్ ఎంటర్ప్రైజెస్.
కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా అయితే విజిట్ చేయండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.